అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రావణ మాసం లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, పరమేశ్వరుడికి వీళ్ళకి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. శ్రవణ నక్షత్రం కాబట్టి పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉన్న శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే శ్రావణ శుక్రవారాలు కానీ శ్రావణ మంగళవారాలు కానీ లక్ష్మీదేవికి బ్రహ్మ ముహూర్తంలో మనం పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మనకు కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలన్నా, అలాగే మన ఆదాయ మార్గాలు పెరగాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా, రావాల్సిన ధనం మనకు రావాలంటే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కొన్ని ముఖ్యమైన విధి విధానాలు తప్పకుండా పాటించాలి. అవి ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రావణ మాసంలో ముఖ్యమైన కొన్ని విధి విధానాల్లో అన్నిటికంటే ముఖ్యమైనది స్వస్తిక్ గుర్తు. మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి రెండు వైపులా గోడల మీద ఈ స్వస్తిక్ గుర్తును తప్పకుండా వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తుకు పురాణాల్లో చాలా శక్తి ఉంది. స్వస్తిక్ అనేది శుభాన్ని, లాభాన్ని కలగజేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తొందరగా ఇస్తుంది. కాబట్టి శ్రావణ మాసం ప్రారంభం కాగానే అందరూ ఏం చేయాలంటే మీ ఇంటి మెయిన్ డోర్ ఎంట్రన్స్ మీద, అలాగే మీ డోర్కి రెండు వైపులా ఉన్న గోడల మీద తడి పసుపుతో కానీ అలాగే తడి గంధంతో కానీ స్వస్తిక్ గుర్తుని తప్పకుండా వేసుకోవాలి. ఈ స్వస్తిక్ గుర్తులో రెండు రకాలైన స్వస్తిక్ గుర్తులు ఉన్నాయండి. ఒకటి సభ్య స్వస్తిక్, అలాగే అపసభ్య స్వస్తిక్. కానీ అపసభ్య స్వస్తిక్ గుర్తు ఎవ్వరూ అసలు వేసుకోకూడదు, అది మంచిది కాదు. వేస్తే మీ ఇంటికి మంచిది కాదు. అలాగే సభ్య స్వస్తిక్ గుర్తు మాత్రమే మీ ఇంటి గుమ్మం మీద, గుమ్మానికి ఇరువైపులా ఉన్న గోడల మీద తడి పసుపు లేదా తడి గంధంతో వేయండి. లక్ష్మీదేవి ఆనందంతో మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇంటికి మనం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి గుర్తు పూర్ణ కుంభం గుర్తు. దాని కారణం ఏంటంటే పాల సముద్రాన్ని మదించినప్పుడు ఆ పాల సముద్రం నుంచి అమృత భాండం వచ్చింది. అందుకే పూర్ణ కుంభం అన్నది తప్పకుండా మనం ఇంటికి వేసుకోవాలండి. అమృత భాండానికి సంకేతం కాబట్టి మీ ఇంటి గోడల మీద శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం, ఏ శుక్రవారం అయినా సరే పూర్ణ కుంభం గుర్తు కూడా తడి గంధంతో లేదా తడి పసుపుతో గీయండి. అలాగే స్వస్తిక్ గుర్తు శ్రావణ మాసంలో ఒక్కొక్క ప్రదేశంలో గీస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం అన్నది చేకూరుతుంది. తప్పకుండా స్వస్తిక్ గుర్తుని కానీ పూర్ణ కుంభం గుర్తుని కానీ వెయ్యాలి. గుమ్మానికి రెండు వైపులా గోడల మీద గోమయంతో అంటే ఆవు పేడతో స్వస్తిక్ గుర్తు వేస్తే పితృదేవతలు కూడా ఆనందిస్తారు. మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి పితృదేవతలు అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే మనకేమైనా పితృదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అదే మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో గోడల మీద ఆవు పేడతో గోమయంతో స్వస్తిక్ గుర్తు వేస్తే మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ కోరిక తొందరగా నెరవేరుతుంది. అలాగే శ్రావణ మాసంలో తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే ధనలాభం అన్నది కలుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అదేవిధంగా మీ పూజా మందిరంలో అక్కడ ఉన్న గోడ మీద కుంకుమతో కానీ పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేస్తే అది కూడా మీ ఉంగరపు వేలుతో వేసినట్లయితే మీకు నిద్ర సంబంధమైన సమస్యలు ఏమైనా ఉంటే అన్నీ తొలగిపోతాయి. నిద్రలో పీడకలు రావడం ఇలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో స్వస్తిక్ గుర్తు మీరు ఏ ప్రదేశంలో ఏర్పాటు చేస్తున్నారో దాన్ని బట్టి మీకు అద్భుతమైన ఫలితం అన్నది ఉంటుంది. అలాగే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే మీరు ఈ చిన్న పని కూడా తప్పకుండా చేయాలి. అదేంటంటే శ్రావణ మాసంలో స్నానం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అదేంటంటే శ్రావణ మాసంలో శుక్రవారం కానీ స్నానం చేస్తున్నప్పుడు మీరేం చేయాలంటే 2 పాల చుక్కలు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకోండి. అలాగే కొద్దిగా పెరుగు కొంచెం వేసి స్నానం చేసే నీళ్ళలో కలుపుకోండి. ఉసిరికాయ పొడి కూడా కొంచెం స్నానం వేసే నీళ్ళలో కలుపుకోండి. 2 పాల చుక్కలు కొద్దిగా పెరుగు, ఉసిరి పొడి నీళ్ళలో కలుపుకొని నీళ్ళతో స్నానం చేస్తే మీకు శ్రావణ మాసంలో అంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే మిమ్మల్ని అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. రకరకాల మార్గాల్లో ధన ఆదాయం పెంపొందించుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం పూట మనం వీటిని నీళ్ళలో కలిపి స్నానం చేసే ముందు ఒక తమలపాకు తీసుకోండి. ఆ తమలపాకుతో మీరు స్నానం చేసే నీళ్ళ మీద శ్రీ అనే అక్షరం రాయండి. శ్రీ అంటే అది లక్ష్మీదేవికి ఇష్టమైన అక్షరం. అలా నీళ్ళ మీద ఆ నీళ్లతో స్నానం చేయండి. లక్ష్మీదేవి చాలా సులభంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీ ఆ తమలపాకు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో అయితే వేయండి స్నానం చేసిన తర్వాత. అదేవిధంగా శ్రావణ మాసంలో 2 ప్రత్యేకమైన చెట్ల దగ్గర దీపం వెలిగిస్తే మనకి గల్లు గల్లమని మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఆ 2 ప్రత్యేకమైన చెట్లు ఏంటంటే ఒకటి దానిమ్మ చెట్టు, రెండోది అరటి చెట్టు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం కానీ గురువారం కానీ మీకు దగ్గరలో దానిమ్మ మొక్క ఉన్నా అలాగే అరటి చెట్టు ఉన్నా పర్వాలేదు, అక్కడ ఆవునైతే దీపం పెట్టండి. లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. మీ కుండీలో దానిమ్మ మొక్కను పెంచాలని కూడా శ్రావణ మాసం చాలా అద్భుతమైన మాసం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే కొన్ని తప్పులు కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు, చేస్తే మహాపాపం. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే మన ఇంట్లో పండ్లు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. ఇంట్లో ఉన్న పళ్ళు కుళ్ళిపోతే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే సూర్యాస్తమయం సమయంలో శ్రావణ మాసంలో ఆహారం తీసుకోకూడదు, నిద్రపోకూడదు. అలాగే శ్రావణ మాసంలో తడికాలతో భోజనం చేయకూడదు, తడికాలతో నిద్రపోకూడదు, మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. ఆడవాళ్ళైతే మట్టి గాజులు తప్పనిసరిగా వేసుకోవాలి. దానిమ్మ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ప్లేస్ కాబట్టి దానిమ్మ లక్ష్మీదేవికి నివాస స్థానాలుగా పద్మపురాణాల్లో చెప్పారు. అందుకే లక్ష్మీదేవికి పూజ చేస్తున్నప్పుడు సీతాఫలం కానీ దానిమ్మ పండు గింజలు కానీ శ్రావణ మాసంలో నైవేద్యంగా సమర్పించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఇంకొక తప్పు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఆ తప్పేంటంటే ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఏ భార్యాభర్తలు గొడవ పడతారో ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, దరిద్రం పడుతుంది. శ్రావణ మాసంలో ఈ తప్పు మాత్రం అసలు చేయకండి. అలాగే ఇంటి ఇల్లాలు, ఆడపడుచు, సోదరి వీళ్ళందరిలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. ఈ విషయం పద్మపురాణంలో కూడా చెప్పారు. వాళ్ళను గౌరవిస్తే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. లక్ష్మీ కటాక్షం కలగాలంటే శ్రావణ మాసంలో ఇంట్లో అన్నం వృధా కాకుండా చూసుకోవాలి. ఆహారం వృధా చేయకూడదు. ఏ ఇంట్లో అయితే ఆహారం అనవసరంగా వ్యర్థమైపోతూ ఉంటుందో ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి ఉండదు, ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆడవాళ్ళు రోజు ద్వారం దగ్గర లక్ష్మీ పూజ చేయండి, అంటే గడప పూజ చేయండి. గడప పూజ అన్నది లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి, గడప అన్నది లక్ష్మీ స్వరూపం కాబట్టి మనం తప్పకుండా శ్రావణ మాసంలో గడప పూజ చేయాలి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది కాబట్టి రోజు ఆడవాళ్ళు ఏం చేయాలి అంటే స్నానం చేశాక చక్కగా గడప దగ్గరికి వెళ్ళి గడపను ముందు నీళ్ళతో కడగండి, ఆ తర్వాత పాలతో కడగండి, మళ్ళీ నీళ్ళతో కడగండి. ఆ తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టి గడప దగ్గర చిన్న మట్టి ప్రమిదను ఆవు నెయ్యితో కానీ అలాగే నువ్వుల నూనెతో కానీ పోసి మనమైతే దీపం పెట్టి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి ఓం ద్వారలక్ష్మి నమో నమః అని 21 సార్లు చదవండి. ఓం వరలక్ష్మి నమో నమః ఇలా గడపను లక్ష్మీదేవిగా భావిస్తూ పూజ చేస్తే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆహారం స్వీకరించినటువంటి పాత్రలో సింకులో ఉండకూడదు. అలాగే చాలామంది రాత్రిపూట అన్నం తిన్నాక ఆ పాత్రలన్నీ కూడా సింక్లో పెట్టి మర్నాడు ఉదయం అనగా రేపు ఉదయం అవి కడుగుతూ ఉంటారు. కానీ అలాంటి తప్పు చేయకండి. శ్రావణ మాసంలో మాత్రం తిన్న పాత్రలు రాత్రిపూట సింకులో ఉండకూడదు, వాటిని బయట పెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే మనం ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే మీరు లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు లక్ష్మీ పూజలో పసుపు రంగు గవ్వలు కొన్ని ఉంచండి. పసుపు రంగు కావాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆ గవ్వలు 6 పసుపు రంగు గవ్వలు లక్ష్మీదేవి పూజలో ఉంచి వాటికి బొట్టు పెట్టి పూజ పూర్తయ్యాక శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం కానీ గురువారం కానీ 6 పసుపు రంగు గవ్వలు పసుపు వస్త్రంలో మనం మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకొని ఈ విధి విధానాలు పాటించండి. అలాగే శ్రావణ మాసంలో సాయంకాలం మనం 6 గంటల తర్వాత ఉచితంగా పాలు, పెరుగు అంటే పక్క వారికి పాలు కానీ పెరుగు కానీ నెయ్యి కానీ ఇలాంటివి అసలు ఇవ్వకూడదండి. ఎందుకంటే కొంతమంది పెరుగు తోడుకి ఇలా అడుగుతూ ఉంటారు కదా సాయంకాలం, ఆ టైంలో అసలు ఇవ్వకూడదు. అలా చీపురు, చాట ఈ రెండు కూడా తిరిగేసి ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. శ్రావణ మాసంలో చీకటి గదిలో భోజనం చేయకూడదు. శ్రావణ మాసంలో ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగరాదు. శ్రావణ మాసంలో ఆ పనులు మనం ఈ పనులైతే అసలు ఈ పనులు అనేవి ఈ తప్పులు అనేవి చేయకూడదండి. చేస్తే మాత్రం మన ఇంటికి మంచిది కాదు, అలాగే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మనకి సాధ్యమైనంత వరకు నిద్రపోకూడదు. శ్రావణ మాసంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే అంటే ఇల్లు కట్టుకోవడం అలాంటివి ప్రారంభిస్తే ధనలాభం కలుగుతుందని మత్స్యపురాణంలో చెప్పారు. కాబట్టి ఇల్లు కట్టడం శ్రావణ మాసంలో ప్రారంభిస్తే కూడా విశేషమైన శుభఫలితాలు అనేవి కలుగుతాయి శ్రావణ మాసంలో. అందుకే మనం ఇలాంటి తప్పులైతే చేయకూడదు. లక్ష్మీదేవికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం కదండి. శ్రవణ నక్షత్రం కలిసి వస్తుంది కాబట్టి ఈ మాసంలో ఇలాంటి తప్పులు చేయకూడదు. అసలు తప్పులు చేయకండి. ఇలాంటి తప్పులు అయితే మాంసాహారం కూడా తినకుండా ఉంటే చాలా మంచిదండి. ఏం చేయాలో ఏం చేయకూడదు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం పొందండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.